TV4 Telugu news కి స్వాగతం. ఖమ్మం బంజారా భవన్ లో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ ఖమ్మం జిల్లా కమిటీ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరిగింది. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, ఎక్స్ ఎమ్మెల్సీ, వ్యవసాయ శాఖ కమిషన్ సభ్యులు గౌరవనీయులు శ్రీ సాపావత్ రాములు నాయక్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ ఖమ్మం జిల్లా కమిటీ అధ్యక్షుడు దారావత్ రామ్మూర్తి నాయక్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమం అమర్ సింగ్ పవార్, కిషన్ సింగ్, జర్పుల భీముడు నాయక్, ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు రాజేష్ నాయక్, జిల్లా అధ్యక్షుడు దశరథ నాయక్, బానోత్ రాజు నాయక్, తేజావత్ శివాజీ, తేజాత్ పంతులు నాయక్, తేజాతో అగీరామ్ నాయక్, బానోత్ చంద్రం నాయక్, బానోత్ తారాబాయ్, అరుణాబాయ్, వెంకట్రామ్ నాయక్, ఫుల్ సింగ్ నాయక్, శోభా నాయక్, బాబు నాయక్, కోటేశ్వరరావు, సేవాలాల్ సేవా అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
సేవా సంఘం తెలంగాణ గారికి స్వాగతం, సుస్వాగతం. రామ్ రామ్ భియా తోనే. రాములు నాయక్, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తెలంగాణ రాష్ట్ర
స్వాగతం తెలుపుతున్నాం. అలాగే
భారత్ చంద్రం నాయక్ గారు, డిస్ట్రిక్ట్ కార్యదర్శి వెంకటరావు నాయక్ గారు, ఉపాధ్యక్షులు నాయక్. రఘునాథపాలెం మండలం రమేష్ నాయక్, మారుతి రమేష్ నాయక్.
వేదిక కనీసం పరిచయం అవుతో బెటర్. మాళవత్ రాము నాయక్ పరిచయం సభానాయకుడు.
ఏమండి, మీరు కొద్దిగా సైడ్ ఇవ్వాలి, మళ్ళీ మధ్యలో డిస్టర్బ్ చేస్తారు. ఒకసారి ఇటు లోపలికి వచ్చి, అటు లోపలికి వచ్చి అందరూ వస్తారు. అటు లోపలికి వచ్చి అందరూ వస్తారు. అన్న రమ్ముంటున్నా బుక్ ఇచ్చి. ఓకే.
వర్గ అధ్యక్షులు పంతులు నాయక్.
ఇలా చూడండి ఒకసారి.
శాలువాలు పట్టరాయ పంతులు నాయక్. భీమా నాయక్ గారు.
Okay, okay.
సార్ని సన్మానిస్తారు. సారి నాకు పరిచయం కారిపల్లి హుసేన్ నాయక్.
ఓకే.
8 గంట.
అశోక్.
లక్కీషా బంజారాకు సంబంధించిన పార్లమెంట్ హౌస్ అది ఒక టైంలో తాండా. ఔరంగజేబ్ దండయాత్ర చేసినప్పుడు అక్కడ 2 లక్షల మంది సైనికులు బంజారాస్ అక్కడ ఉండేటోళ్ళు.
అప్పుడు ఒక మత గురుని ఔరంగజేబ్ గారు హతమార్చడం, ఇది ఎవరన్నా ఈ డెడ్ బాడీని కనుక తీసుకోపోతే ఆయనకు పట్టిన గతే పడుతుందనే ఉద్దేశంతో వాళ్ళని భయపెట్టిస్తే లక్కీషా బంజారా గారు ఎవరికి డౌట్ రాకుండా ఆ బాడీని, ఆ శవాన్ని తీసుకుపోయి మొత్తం తాండనే కాల్చేసిండు. తాండ చరిత్ర ఉంది అది. అక్కడ కాల్చిన జాగాలో రికాబ్గంజ్ గురుద్వారా ఏర్పాటు జరిగింది. మొన్న ప్రధానమంత్రికి, అనేక మంది కేంద్ర మంత్రులకు లక్కీషా బంజారా విగ్రహం నూతన పార్లమెంట్లో భవన్లో పెట్టాలనేది మూడవ డిమాండ్. నాలుగవ డిమాండ్, వెంకటేశ్వర స్వామితోటి పాచికలాడి వెంకటేశ్వర స్వామి కంటే ముందు నైవేద్యం ఇక్కడ ఎక్కిన తర్వాత హాతీరాం బాబా మఠం కెంచి నైవేద్యం పోయిన తర్వాత అక్కడ పూజలు ప్రారంభమైనాయి. బంజారాల్లో బాలాజీ అంటారు, తెలుగువారు వెంకటేశ్వర స్వామి అంటారు. అటువంటి ఇప్పుడు ఇండోమెంట్ల గుళ్ళపైన ఎటువంటి జాగలు ఉంటాయో ఇట్లా భారతదేశంలో హాతీరాం బాబా జాగలు ఉన్నాయి. అవి అన్యాక్రాంతమవుతున్నాయి, కబ్జా అవుతుంది. ఆ దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రొటెక్ట్ చేయాలనేది నాలుగవ డిమాండ్. ఐదవ డిమాండ్, 86 సంవత్సరాలు తపస్వి డాక్టర్ తపస్వి రామారావు మహారాజ్ గారు అన్నం తినకుండా ఖాళీ పాలు తాగి, ఒక గ్లాస్ పాలు తాగి వీళ్ళకు మంచి మార్గంలో నడిపించిన, చదువుకు వీళ్ళు దూరం ఉండి తాగుడుకు బానిసలకెంచి దూరం చేసి మంచి మార్గంలో నడిపించిన తపస్వి రామారావు మహారాజ్కు భారతరత్న ఇవ్వాలనేది ఐదవ డిమాండ్ తోటి ఇవాళ ఖమ్మం జిల్లా వచ్చినాం. నిన్న కొత్తగూడెం జిల్లా, భద్రాద్రి జిల్లాలో మంచి సమావేశం ఇవాళ ఇది అవుతుంది. తర్వాత 22వ తేదీ హుస్నాబాద్, 4 గంటలకు సిరిసిల్ల, 23వ తేదీ కరీంనగర్, సాయంత్రం మంచిర్యాల జిల్లా, 25 ఒకరోజు రెస్ట్ తీసుకొని 25వ తేదీ కొమరంభీం జిల్లా సమావేశాలు జరుగుతాయి. 15 రోజులలో మొత్తం షెడ్యూల్ పూర్తి చేసి అర్జెంట్గా ఒక సమావేశం హైదరాబాద్లో ముఖ్యులతోటి ఇచ్చేసి ముఖ్యమంత్రి దగ్గర ఒక డెలిగేట్ బృందం పోయి మాట్లాడి డేటు ఫిక్స్ చేసి తర్వాత మన కాన్ఫరెన్స్ని ఏర్పాటు చేసి ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడమే ఇది ముఖ్య కర్తవ్యం. అందుగురించే పత్రికా మిత్రులారా, ఈ వార్త ఖమ్మం జిల్లానే కాకుండా ఇది భారతదేశంకి సంబంధించిన డిమాండ్లు. ఇది మీరు తూచ తప్పకుండా రాష్ట్రంలో వచ్చేటట్లు చూపించాలని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ తరఫున ఖమ్మం జిల్లా బంజారా సేవా సంఘ్ కార్యవర్గ సభ్యుల తరఫున మిమ్మల్ని కోరడం జరుగుతుంది. సమావేశం ఇంకా మాట్లాడతాం. తదుపరి కార్యక్రమాన్ని మేము చేసుకుంటాం. Thank you. సేవా సంఘ్ వారి ఆధ్వర్యంలో రామ్మూర్తి నాయక్ అధ్యక్షులు ఇవాళ ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో అతిరథ మహారథులు నా పక్కకున్నారు, పేర్లు తీయకుండా అందరికీ మరియు పత్రికా మిత్రులకు, ఆ సైడ్లో కూర్చున్న వారికి అందరికీ, పైన ఉన్న వారికి అందరికీ నమస్కారం. జై సేవాలాల్. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్కి ఒక చరిత్ర ఉంది. ఆల్ ఇండియా సేవా సంఘ్ బంజారా సేవా సంఘ్ 1953లో ఇదాన్ని కొంతమంది నాయకులు కూర్చొని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ AIBSS అని పెట్టి అనేక పోరాటాల తర్వాత 1900 సంవత్సరంలో జనవరి 30వ తేదీ ఈ దాన్ని అంకురార్పణ అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ దాంట్లో మహారాష్ట్ర ఈ బ్యానర్ పైన మహారాష్ట్రలో ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు. వసంతరావు ఫూల్ సింగ్ నాయక్, విపి నాయక్ 13 సంవత్సరాలు, తర్వాత సుధాకర్ నాయక్ గిట ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. 20 తారీఖు అక్టోబర్ నెలలో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జాతీయ కార్యవర్గ సభ్యులు కూర్చొని తెలంగాణలో ఈ సంఘం బాగా వీక్ ఉంది, మీరు బాధ్యతలు చేపట్టాలని ఏకగ్రీవంగా థానాలో, బొంబాయిలో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్లో ఆ రోజు కిషన్ సింగ్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ నేషనల్, అమర్ సింగ్ తిలావత్ గారు, అమర్ సింగ్ గారు వాళ్ళందరూ ఉండి ఆ రోజు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్న తర్వాత మొన్న 3వ తేదీ ఏదైతే ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఒక పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేసి 5 సమస్యల పైన కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి 5 సమస్యలు ఇచ్చేయాలనే ఉద్దేశంతో వచ్చే నెల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రితోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి 26 రాష్ట్రాలకెంచి బంజారా కాన్ఫరెన్స్ 26 రాష్ట్రాలకెంచి ముగ్గురు కేంద్రపాలిత ప్రాంతంకెంచి ప్రతినిధులు వస్తారు. ఇది ఒక రోజు కాన్ఫరెన్స్ హైదరాబాద్లో ముఖ్యమంత్రి సమక్షంలో తెలంగాణలో బంజారాలకు జరుగుతున్న అనేక సమస్యలపై ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడం, ఆ రోజులలో బంజారాలు ఉన్నందుకే కాంగ్రెస్ పార్టీ మొన్నటి ఎన్నికల్లో 23 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిందనేది ఈ ప్రభుత్వాలందరికీ తెలుసు. 2014లో ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓటు బ్యాంకు టీఆర్ఎస్ వైపు వెళ్ళింది. అప్పుడు టీఆర్ఎస్ అధికారంలో వచ్చింది. ఆ రోజు 12% రిజర్వేషన్, ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం, మా తాండలు గ్రామ పంచాయతీ అయ్యి రెవెన్యూ విలేజ్ అవుతుంది, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, అనేక సమస్యలపైన ఆశాజీవులం ఆశ పెట్టుకొని 10 సంవత్సరాల ప్రభుత్వానికి ఇది చేస్తే ఆ ప్రభుత్వం ఏం చేయలేదనేది వాళ్ళకు అర్థమైన తర్వాత ఈ ఎన్నికల్లో మళ్ళా కాంగ్రెస్ పార్టీ వైపు వీళ్ళు మళ్ళా అటు మొగ్గు చూపి ఇవాళ అధికారంలో తీసుకొచ్చారు. నిన్న మాది హైదరాబాద్లో పోయిన సండే జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. అందులో జాతీయ నాయకుడు శంకర్ పవార్ మరియు ఉమేష్ జాదవ్ గారు ఎక్స్ఎంపీ గుల్బర్గా గారు రావడం, అన్ని రాష్ట్రాలకెంచి అన్ని జిల్లాలకెంచి జిల్లా అధ్యక్షులు కార్యవర్గ సభ్యులు కూర్చొని మాట్లాడి 33 జిల్లాలు తిరగాలే. తిరిగిన తర్వాత ఇటువంటి సదస్సులు సమావేశాలు పెట్టుకున్న తర్వాత పోయినసారి 3వ తేదీ ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఒక 500 మంది ఇక్కడికి వచ్చి ట్రైన్లో పోవడం జరిగింది. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ కార్యకర్తలు జంతర్ మంతర్ దగ్గర 5 డిమాండ్ల మీద ఒక ధర్నా ప్రోగ్రాం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. 5 డిమాండ్లు ఏంటంటే 15 కోట్ల మంది బంజారాలు ఉన్నారు ఈ భారతదేశంలో. వాళ్ళ గురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారు, సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని మొత్తం భారతదేశంలో జరగాలి, హాలిడే డిక్లేర్ చేయాలనేది మొదటి డిమాండ్. ఇక్కడ పోయినసారి 40 సంవత్సరాల నుంచి ఇక్కడ తెలంగాణలో పోయిన ప్రభుత్వానికి అనేక సార్లు మొరపెట్టుకున్న అది చేయలేరు. మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వీళ్ళని హాలిడే డిక్లేర్ చేయడం జరిగింది. మొదటి డిమాండ్ అది. రెండవ డిమాండ్.